నువ్వు కనిపించకూడదు, నీ పనితనం కనిపించాలి, అప్పుడే నువ్వు గుర్తుంటావు. ఈ మాటను పెద్దలు చాలా సందర్భాల్లో చెప్పారు. నిజంగా ఓ మనిషి గుర్తుండాలంటే అతని ముఖాన్ని రోజూ చూసి గుర్తు చేసుకోవటం కాదు, అతను చేసే పనులు చూసి మనసులో గుర్తుంచుకోవాలి. అందుకు రాజకీయాల్లోనే ఎక్కువ స్కోప్ ఉంటుంది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అందరికీ గుర్తుండాలనే కోరికతో ప్రతి దానిపై తన ఫోటో వేసుకున్నారు. తన ఫోటోలతో విద్యార్థులపైన ప్రతాపాన్ని చూపారు. కానీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తన పని వల్లే ఇతరులు తనను గుర్తించాలని అనుకుంటున్నారు. పిల్లలపై రాజకీయ ప్రభావం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రాజకీయాలకు సంబంధం లేని విద్యా వ్యవస్థను తీర్చిదిద్దటమే కాదు, అసలు పిల్లలకు రాజకీయ వాసనలు అంటకుండా చేస్తున్నారు. ఇందుకోసం ఆయన విద్యాశాఖలో అనితర సాధ్యమైన మార్పులు చేస్తున్నారు. రాజకీయ సభలకు పిల్లలను తరలించడాన్ని నిషేధించడం నుండి అనేక సంస్కరణలు చేపడుతున్నారు. 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. దీంతో చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వం కొలువు తీరింది. ఆయన కేబినెట్లో విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ బాధ్యతలు చేపట్టారు. ఈ క్రమంలో విద్యారంగంలో సమూల మార్పులకు ఆయన శ్రీకారం చుట్టారు. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థులకు మంచి ర్యాంకులు పొందడంతో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పించేందుకు తల్లిదండ్రులు ఆసక్తిని ప్రదర్శిస్తున్నారు. మరోవైపు మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా విద్యార్థులకు నాణ్యమైన ఆహారాన్ని అందిస్తున్నారు. తల్లికి వందనం పథకం ద్వారా వారి ఖాతాల్లో 15,000 రూపాయలు వేస్తోంది ప్రభుత్వం. దీంతో కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచిని చూసి చిన్నారుల తల్లిదండ్రులు వారిని ప్రభుత్వ పాఠశాలలో చేర్చుతున్నారు. చంద్రబాబును చూస్తే ఒక బలమైన ముద్ర కనిపిస్తుంది. ఆయన్ను విజనరీ అంటారు. సైబరాబాద్ రూపకర్తగా చంద్రబాబుకు పేరుంది. హైదరాబాద్లో IT వైభవానికి పునాది వేసింది చంద్రబాబు. ఇలా నాయకులు తమదైన ఇమేజ్ క్రియేట్ చేసుకుంటే పాలిటిక్స్లో దీర్ఘకాలం పాటు మనగలరు. ఇప్పుడు లోకేష్ కూడా తండ్రి బాటలో నడుస్తున్నారు. ఛాలెంజింగ్ శాఖలు తీసుకున్న ఆయన వాటితో తన విజన్ ఏంటో చూపించాలని తాపత్రయపడుతున్నారు. లోకేష్ చేతిలో విద్యాశాఖ, IT, electronics and communication, మానవ వనరులు, భారీ పరిశ్రమలు వంటి శాఖలు ఉన్నాయి. ఏపీలో ఐటీని విస్తరించాలని లోకేష్ చూస్తున్నారు. తద్వారా తన తండ్రికి హైదరాబాద్ అభివృద్ధి ప్రదాతగా వచ్చిన పేరును తాను సంపాదించుకోవాలని చూస్తున్నారు. అదే సమయంలో భారీ పరిశ్రమలను ఏపీకి తీసుకురావటం, పెట్టుబడులు తెచ్చి యువతకు ఉపాధి అవకాశాలు అందించడం, అంతకంటే ముందు విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయటం ద్వారా లోకేష్ తన మార్కు చూపించాలని ఆరాటపడుతున్నారు.
ఏపీ విద్యాశాఖలో నారా లోకేష్ మార్కు సంస్కరణల పరంపర కొనసాగుతోంది. తాజాగా ఇంటర్ విద్యలో unified district information system for education ఎన్రోల్మెంట్ను సమర్థవంతంగా చేపట్టాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అధికారులను ఆదేశించారు. 10వ తరగతి పూర్తయిన విద్యార్థులు ఇంటర్ లేదా వృత్తి విద్యా కోర్సులో తప్పనిసరిగా ప్రవేశం పొందేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఏ విద్యార్థి ఇంట్లో ఉండటానికి వీల్లేదని స్పష్టం చేశారు. ప్రతి విద్యార్థి ఎక్కడ చేరుతున్నారో ట్రాక్ చేయాలని, పాఠశాల విద్యతో సమన్వయం చేసుకోవాలని ఆదేశించారు. రాష్ట్రంలో నిరక్షరాస్యులకు అక్షర ఆంధ్ర కార్యక్రమాన్ని ఆగస్టు 7వ తేదీ నుంచి ప్రారంభించనున్నారు. ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు ప్రతి ఏడాది ఐఐటి, ఎన్ఐటి వంటి ప్రతిష్టాత్మక విద్యాసంస్థల్లో ప్రవేశాలకు ఇబ్బందులు తలెత్తకుండా లాంగ్వేజ్ సబ్జెక్టు మార్కులను మిగతా సబ్జెక్టుల మార్కుల సగటుగా ఉండాలని లోకేష్ ఆదేశించారు. ఏపీలో ఉన్న మొత్తం ప్రభుత్వ పాఠశాలను అభివృద్ధి చేయటం, పూర్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అందించడం, అప్ టు డేట్గా ఏపీలో విద్యా వ్యవస్థ ఉండేలా చూస్తున్నారు. ప్రైవేటు పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దుతున్నారు. మంత్రిగా బాధ్యతలు తీసుకున్న లోకేష్ తన యాక్షన్ ప్లాన్లో భాగంగా ఏపీలోని అన్ని ప్రభుత్వ పాఠశాలను సందర్శించేలా ప్రోగ్రాం డిజైన్ చేసి పెట్టుకున్నారు. ఇప్పటికే ఆకస్మిక తనిఖీల పేరుతో కొన్ని ప్రభుత్వ పాఠశాలను సందర్శించారు. రెగ్యులర్గా ఈ తరహా సందర్శనలు ఉంటాయని అంటున్నారు. తద్వారా పాఠశాలలో నెలకొన్న పరిస్థితులు, అక్కడి సమస్యలు, విద్యా వాతావరణం ఇవన్నీ తెలుస్తాయని, దాంతో సమస్యల పరిష్కారం సులువవుతుందని లోకేష్ భావిస్తున్నారు. ఉమ్మడి ఏపీలో చాలామంది విద్యాశాఖ మంత్రులుగా పనిచేశారు. కానీ కొద్దిమందే తమ మార్కు చూపించారు. మండలి కృష్ణారావు 1970లో విద్యాశాఖ మంత్రిగా పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే ఎన్టీఆర్ హయాంలో గాలి ముద్దుకృష్ణమనాయుడు విద్యాశాఖ మంత్రిగా పనిచేసి మంచి పేరు సాధించారు. ఇప్పుడు వారి తరహాలో చిన్న వయసులోనే ఈ పదవిని చేపట్టిన నారా లోకేష్ విద్యాశాఖ మంత్రిగా తనదైన ముద్ర వేస్తున్నారు. లోకేష్ చర్యలతో ఏపీలో విద్యారంగానికి మంచి రోజులు వచ్చినట్లు కనిపిస్తున్నాయి. ప్రధానంగా విద్యార్థుల పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ సహా దేనినైనా రాజకీయ గుర్తులు, ఫోటోలు ఉండకుండా చర్యలు తీసుకుంటున్నారు. రాజకీయ నేతలు కూడా అభివృద్ధి పనుల కోసం తప్ప రాజకీయాల కోసం స్కూళ్లకు వెళ్లవద్దని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ప్రాథమిక పాఠశాలల దగ్గర నుండి వర్సిటీల ర్యాంకింగ్ మెరుగుదలకు పటిష్ట ప్రణాళికలు ప్లాన్ చేశారు. విద్యా దీవెన, వసతి దీవెన బకాయిలపై ఆరా తీస్తూ పెండింగ్ లేకుండా చర్యలు తీసుకుంటున్నారు. వర్సిటీలు, డిగ్రీ కళాశాలలో అధ్యాపక పోస్టుల భర్తీకి చర్యలు తీసుకున్నారు. ఉన్నత విద్యలో నాణ్యతా ప్రమాణాల మెరుగుదల చేయడానికి, విద్యార్థుల్లో నైపుణ్యత పెంచడానికి పాఠ్యాంశాల్లో మార్పులకు శ్రీకారం చుట్టారు. కాలేజీల్లో మౌలిక వసతుల కల్పనపై దృష్టి పెట్టి అడ్మిషన్ల పెంపునకు చర్యలు తీసుకుంటున్నారు. పరిశ్రమల అవసరాలకు ఉపయోగపడే విధంగా కరిక్యులం అప్గ్రేడేషన్ చేస్తున్నారు. ఇంజనీరింగ్ 4 ఏళ్లు చదివిన విద్యార్థికి స్కిల్స్ లేని కారణంగా ఉద్యోగం రావట్లేదని, అదే విద్యార్థికి అమీర్పేటలో 4 నెలల కోచింగ్లో ఎలా వస్తున్నాయి అనే పాయింట్తో ఆయన విద్యాశాఖ అధికారులకు పలు సూచనలు చేశారు. కోచింగ్ వంటివి అవసరం లేకుండా కళాశాలలోనే శిక్షణ ఇచ్చే అంశాన్ని పరిశీలించాలని లోకేష్ చెప్పారు.
విద్యాశాఖ మంత్రిగా తాను చేయాలనుకున్న మార్పులను సైలెంట్గా చేస్తున్నారు లోకేష్. విద్యార్థులనే కాదు, టీచర్లను రాజకీయాలకు దూరంగా ఉంచాలన్న లక్ష్యంతో తన పనితీరుపై పెద్దగా ప్రచారం చేసుకోవట్లేదు. ప్రభుత్వ స్కూల్లో చదివేవారంతా పేద పిల్లలే కాబట్టి వారి భవిష్యత్తును తీర్చిదిద్దడానికి అవసరమైన చర్యలు చేపడుతున్నారు. పబ్లిసిటీ కన్నా వారి జీవితాలు బాగుపడటమే టార్గెట్గా పనిచేస్తున్నారు. గత YCP ప్రభుత్వ హయాంలో విద్యాశాఖపై ఏమాత్రం కసరత్తు చేయకుండా ఐబీ అని, సిబిఎస్ఈ అని, ఇంగ్లీష్ మీడియం అని విద్యార్థుల మెదడుపై శక్తికి మించి బరువు పెడుతూ రుద్దేందుకు ప్రయత్నించారు. ప్లానింగ్ లేకుండా చేసిన ప్రయోగాల ఫలితంగా చాలామంది విద్యార్థులు చదువు మధ్యలోనే ఆపేసే పరిస్థితి వచ్చింది. ప్రభుత్వ స్కూల్లో విద్యార్థుల సంఖ్య పడిపోయింది. ఆ పరిస్థితి మార్చడానికి లోకేష్ ప్రయత్నిస్తున్నారు. విద్యార్థులపై ఇంగ్లీష్ మీడియంను ఒకేసారి రుద్దకుండా క్రమంగా నేర్పిస్తూ వెళ్లాలని నిర్ణయించారు. సిలబస్లో కూడా కీలకమైన మార్పులు తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రపంచంలో జరుగుతున్న మార్పులకు అనుగుణంగా విద్యా వ్యవస్థలో మార్పులు తెచ్చేందుకు సీఎం చంద్రబాబు సూచనలతో గ్రాడ్యుయల్గా ఎఫర్ట్స్ పెడుతున్నారు లోకేష్. మధ్యాహ్న భోజనంలో సన్నబియ్యం అన్నం తెచ్చారు. 9000 స్కూళ్లలో ఒకే క్లాస్ ఒకే టీచర్ ఉన్నారని, మెగా డిఎస్సి ద్వారా ఖాళీలను భర్తీ చేస్తున్నామని తెలిపారు. కేవలం చదివే కాకుండా పిల్లలకు పర్యావరణంపై బాధ్యత తెలియజేస్తూ పిల్లలకు గ్రీన్ కార్డులు ఇవ్వబోతున్నారు. మొక్క నాటి 3 ఏళ్లు కాపాడే బాధ్యత వారిపై ఉండేలా చర్యలు తీసుకుంటున్నారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదివి ఇంటర్లో రాష్ట్రస్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను లోకేష్ సత్కరించారు. ప్రభుత్వ కళాశాలలో చదివితే మంచి మార్కులు రావనే అపోహను తొలగించి ప్రభుత్వ విద్యా గౌరవాన్ని నిలిపారని ఆయన విద్యార్థుల్ని ప్రశంసించారు. షైనింగ్ స్టార్స్ 2025 పేరిట ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో 52 మంది విద్యార్థులను లోకేష్ అభినందిస్తూ వారికి గోల్డ్ మెడల్స్, ల్యాప్టాప్స్ అందించారు. ఈ ప్రోత్సాహ చర్యల ద్వారా విద్యార్థుల్లో మరింత స్ఫూర్తి కలుగుతుందంటున్నారు. పలు సందర్భాల్లో విద్యార్థులనుద్దేశించి లోకేష్ మాట్లాడుతూ పేదరికం కారణంగా ఏ విద్యార్థి చదువుకు దూరం కాకూడదనే ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. గత YCP ప్రభుత్వ హయాంలో జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని రద్దు చేశారని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని పునరుద్ధరించడం వల్ల ఎంతో మంది పేద విద్యార్థులకు భారం తగ్గిందని గుర్తు చేశారు. తాను 10వ తరగతి ఇంటర్మీడియట్లో కష్టపడి చదివానని, స్టాన్ఫర్డ్లో ఎంబీఏ చేసి ప్రపంచ బ్యాంకులో పనిచేశానని తన అనుభవాలను పంచుకున్నారు. ప్రపంచ ప్రఖ్యాత వర్సిటీలో ఉన్నత చదువులు చదివిన లోకేష్ ఆ అనుభవాలను విద్యార్థులతో పంచుకుంటున్నారు. ఇంటర్ తర్వాత ఆసక్తి ఉన్న రంగాలను ఎంచుకోవాలని, కేవలం IT మాత్రమే కాకుండా సోలార్ ఎనర్జీ, బయోగ్యాస్ వంటి కొత్త రంగాల్లో అవకాశాలను అందిపుచ్చుకోవాలని సూచించారు. చిన్న చిన్న అపజయాలకు కుంగిపోకుండా లక్ష్య సాధనకు కృషి చేయాలని, ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. తల్లిదండ్రులు, గురువులను గౌరవించాలని, విలువలను ఎప్పుడూ మర్చిపోవద్దని చెప్తున్నారు.
పాఠ్య నోటు పుస్తకాల పంపిణీ, మధ్యాహ్న భోజనం పునరుద్ధరణ, ప్రిన్సిపల్స్కు పదోన్నతులు వంటి అనేక సంస్కరణలు చేపడుతూ విద్యాశాఖలో సంస్కరణలు పూర్తి చేస్తున్నారు. తర్వాతే లెర్నింగ్ అవుట్కమ్పై దృష్టి సారిస్తున్నారు. ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యారంగంలో మార్పు మొదలైందన్నారు. విద్యా వ్యవస్థలో సమూల ప్రక్షాళన కోసం ఏడాది కాలంగా తాను చేపట్టిన సంస్కరణలు సత్ఫలితాలను ఇస్తున్నందుకు ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులు ప్రైవేటు స్కూల్ నుంచి ప్రభుత్వ మోడల్ ప్రైమరీ పాఠశాలకు మారటం హర్షణీయమని సంతోషం వ్యక్తం చేశారు. ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ కోసం తాను చేస్తున్న కృషిలో భాగస్వాములుగా నిలుస్తున్న అధికారులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు లోకేష్ గుడ్ న్యూస్ చెప్పారు. అన్ని పాఠశాల విద్యార్థులకు ప్రతి నెల మూడో శనివారం అమలు చేస్తున్న నో బ్యాగ్ డేను ఇకపై ప్రతి శనివారం అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ విద్యా సంవత్సరం నుంచి ప్రతి శనివారం నో బ్యాగ్ డేను అమలు చేయనున్నారు. విద్యార్థుల వికాసమే లక్ష్యంగా కీలక చర్యలు తీసుకుంటున్న విద్యాశాఖ తాజాగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి లోకేష్ తెలిపారు. నో బ్యాగ్ వల్ల విద్యార్థులకు పాఠాలకు బదులు క్విజ్, సమకాలీన అంశాలపై డిబేట్లు, సదస్సులు, ఆటలు, వివిధ పోటీలు నిర్వహిస్తామని లోకేష్ తెలిపారు. లోకేష్ ఆలోచనలపై ఇప్పటికే ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో విద్యార్థుల మనసులను కలుషితం చేసేలా వ్యవహరించారు. మాజీ సీఎం జగన్ తన సొంత నిధులతో ఇస్తున్నట్లు పిల్లలకు పుస్తకాలు, యూనిఫామ్ గురించి ప్రచారం చేసుకున్నారు. ప్రతి పుస్తకంపై, ప్రతి వస్తువుపై ఆయన ఫోటో ఉండేది. పుస్తకాలు, బ్యాగుల్ని వదిలిపెట్టలేదు. ప్రతి వస్తువు YCP రంగులో ఉండేది. ఇలా విద్యార్థుల మనసుల్లో YCP ఉండాలని, అంతా తాను ఇస్తున్నట్లుగా చెప్పుకోవాలని తాపత్రయపడ్డారు. చివరికి రాజకీయ సభలకు కూడా పిల్లలను తీసుకువెళ్లి వారి ముందు తన వెంట్రుక కూడా పీకలేరు లాంటి భాషను కూడా వాడారు. అలాంటి కార్యక్రమాలకు లోకేష్ చరమగీతం పాడారు. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. వారే మన భవిష్యత్ కూడా. వారి భవిష్యత్ బాగుంటేనే ఊరు, రాష్ట్రం, దేశ భవిష్యత్ బాగుంటుంది. పునాదులు గట్టిగా ఉంటే వారు ఎంత ఎత్తుకైనా ఎదగగలుగుతారు. పునాదులు బలహీనంగా ఉంటే వారు ఎదగలేరు. ఈ విషయంలో లోకేష్ చాలా క్లారిటీతో ఉన్నారు. రాజకీయంగా పిల్లల్ని, వారి భవిష్యత్తును ఉపయోగించుకోకుండా చక్కని మార్గాన్ని చూస్తున్నారు. గత YCP హయాంలో నాడు నేడు పేరుతో బల్లలు, రంగుల కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అందులోనూ అవినీతికి పాల్పడ్డారు. కానీ సౌకర్యాలు మెరుగుపడింది లేదు, విద్యా ప్రమాణాలు పెరిగింది లేదు. ఇలాంటి పరిస్థితిలో విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నారా లోకేష్ ఖచ్చితమైన మార్పులు చూపించే దిశగా అడుగులు వేస్తున్నారు. విద్యా వ్యవస్థను రాజకీయానికి దూరంగా ఉంచాలని లోకేష్ లక్ష్యంగా పెట్టుకున్నారు. గత ప్రభుత్వం పూర్తిగా రాజకీయమే చేసింది, విద్యార్థుల జీవితాలతో ఆడుకుంది. కానీ వారి భవిష్యత్తులో బాగుంటే చాలని తపిస్తున్నారు. పిల్లలు బాగుంటే భావితరాలు బాగుంటాయని, దేశానికి మంచి యువతను అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు.